మనం ఈరోజు badusha చేసుకుంటున్నాము. ఇలా పొరలు పొరలుగా ఇలా రావాలంటే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక కప్పు మైదాపిండి తీసుకున్నా, పావు కేజీ ఉంటుందండి కప్పు కూడా. పావు చెంచే సోడా తీసుకున్నా. అంతా సోడా అంతా పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి ముందుగాల సోడా పిండి మంచిగా. తర్వాత నేను ఒక పావు కప్పు డాల్డా తీసుకున్నాండి. నెయ్యి కాదు డాల్డానే. డాల్డా అయితేనే మంచిగా వస్తుంది దీనికి కరెక్టు. పొరలు పొరలుగా రావాలంటే నెయ్యి వేసుకుంటే ఇట్లా మెత్తగా అయిపోతుంటాయి badusha. ఎప్పుడు కూడా నెయ్యి వేసుకోవద్దు, డాల్డానే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. నేను వేడి చేసుకోలేదు, వేడి చేసి వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇట్లా ముద్ద కట్టేటంత వరకు వేసుకోవాలి. తర్వాత పెరుగు పెరుగు ఒక రెండు చెంచాలు తీసుకొని వేసుకునండి. కిలోకు పావు కిలో పెరుగు వేసుకుంటాము. నేను ఇది పావు కేజీ కదా, రెండు చెంచాలు తీసుకున్నాను. చిన్న మీడియం సైజు చెంచాతోని రెండు చెంచాలు తీసుకున్నాను. ఇది కూడా పెరుగు కూడా ఇంట్లో కలిసేటట్టు కలుపుకుందాం. కలిసిపోయిందండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం చపాతి పిండి కానీ పూరి పిండి కానీ కలిపినట్టు మెత్తగా అట్లా కలపొద్దు. ఇది badusha పిండి అట్లా కలిపితే ఏమవుతుందంటే నున్నగా అవుతుంది. కొంచెం ఇట్లా గరుకు గరుకుగా ఇట్లా ఉండేటట్టే కలుపుకోవాలి, నున్నగా రావద్దు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసి చక్కెర పాకం పట్టుకుందాం. నేను ఒక కప్పు చక్కెర తీసుకున్నా అండి నిండా. ఎందుకంటే ఒక కప్పు పిండి కదా, జోకుడకు తక్కువ వస్తుంది కదా, చక్కెర కరెక్ట్ వస్తుంది, దాన్ని దానికి సరిపోతుంది. కేజీ లెక్క అయితేనేమో కిలో పిండికి కేజీన్నర చక్కెర తీసుకోవాలి. పాకం ఉడుకుతుందండి. ఇలాచి పొడి చక్కెరలు వేసి మిక్సీ పట్టుకున్న పొడి వేసుకుంటున్నా. ఇట్లా చేయికి అత్తుకునే తట్టే రావాలి, తీగ పాకం రావద్దు. చేయికి అత్తుకున్నట్టు వస్తే దించేసుకోవాలి. ఇంకా దించి పక్కకు పెట్టేసుకుందాం. మనం ఇంతకుముందు పిండి తడుపుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు తీసుకొని ఉండలు చేసుకుందాం. దాన్ని మెత్తగా అయితే కూడా ఇట్లా ఇప్పినట్టు చేసి మళ్ళీ ఇట్లా అనుకొని తీసుకోవాలి. ఇట్లా ఎక్కువ మెత్తగా చేయొద్దు, మామూలుగా ఉండాలి. అట్లా అన్నీ ఈ విధంగా ఉండలు చేసేసి పెట్టుకుందాం. అన్నీ కూడా ఎక్కువ మెత్తగా చేస్తే ఏమవుతుందంటే బాదుషాలు మెత్తగా చేస్తాయి. ఇంకొకటి పాకంలా పిండిలాగా గులాబ్ జాములాగా అయిపోతాయి అన్నట్టు. అట్లా కాకుండా ఉండాలంటే గరుకు గరుకు ఉండాలి పిండి.
కరెక్ట్ కొలత ఇది. కేజీ పిండికి పావు కేజీ డాల్డా, పావు కేజీ పెరుగు అన్ని విధంగా చేసుకున్నాండి. ఉండలు మీడియం సైజ్ చేసుకున్నా. మనం రౌండ్ చేసుకుంటప్పుడు కూడా దాన్ని మంచిగా చేసుకోవాలి. రౌండ్ కూడా అన్ని ముద్దల్లాగా కాదు ఇది. మనం ఇట్లా పిండి ముద్ద తీసుకొని ఇట్లా ఇట్లా అంటే అదే ఇట్లా వచ్చేస్తుంటుంది. ఇట్లా వచ్చినప్పుడు దాన్ని పెదనేలతోనే ఇట్లా అనాలి. తర్వాత మనం కుడిచే ఏలు అరచేతిది మెడుము ఉంటుంది కదా, దాంతో ఇట్లా ఒత్తుకోవాలి. కరెక్ట్ వచ్చేస్తుంది సైజు మంచిగా. అలానే చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా చేసుకుందాం. ఇంకా అన్ని ఇట్లనే చేసుకోవాలి. ఇట్లా రౌండ్గా సేపుగా ఇట్లా రావాలి అన్ని ఇట్లా. బాండి పెట్టేసి నూనె పోసుకున్నాండి, పోసుకుంటున్నా. నూనె కూడా వేడి కానియద్దు, నూనె వేడైనాక వేయద్దు. గోరువెచ్చ నూనెలో వేసుకోవాలి. అదే నూనెలో సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మెల్లగా అవే ఉడికి పైకి వచ్చేస్తుంటాయి అవి. మనం మంట పెంచొద్దు, మంట పెంచితే లోపల మొత్తం పిండిగానే ఉంటుంది ఇవి, లోపల అస్సలు కాలవు వీటికి. అవి కాలి పైకి దాంట్లో అంతటా అవే తేలాలి, ఇట్లా పైనకి రావాలి, వచ్చేస్తుంటాయి. సిమ్లో కొంచెం టైం పడుతుంది, తొందరగా కావు ఇవి badusha. తొందరగా కావాలంటే అస్సలు కావు, టైం చాలా పడుతుంది. మెల్లగా ఉడుకుతున్నాయి చిన్నగా. కొంచెం ఇట్లా కదిలిస్తే కూడా పర్లేదు, కదిలియచ్చు. కానీ మనం ఎక్కువ మంట మాత్రం పెంచొద్దు. అవి ఉడికి దొడ్డుగా ఇట్లా దొడ్డుగా ఉబ్బుతాయి, ఉబ్బి పైకి తేలుతుంటాయి మంచిగా అవే దాంట్లో అంతటా అవి మనం కలపకున్నా పొరలు పొరలుగా వస్తాయి అట్లయితే. లేకుంటే పిండి ముద్దల్లాగా వస్తాయి మంట పెంచితే చేస్తే. అవి కింది ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు మళ్ళీ వేసుకుందాం. సిమ్ములో కదా చా టైం పడుతుంది కాలడానికి కూడా కొంచెం, ఎందుకంటే ఎమ్మడే వేసి మళ్ళీ వేసుడు ఉండదు కదా వీటికి. కొంచెం తిప్పేతాము ఇంకొక సైడు. ఇవి కూడా విడిగా ఉండేటట్టు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు అన్ని బజ్జీలు అవి వేసినట్టుగా. దీనికి ఎంత సరిపోతాయో అంతకే వేసుకోవాలి మూకుట్ల. ఇప్పుడు కొంచెం రెండో వైపు తిప్పుకుందాము. ఇంకా కొద్దిగా మెల్లగా వేసుకోవాలి, ఏం కాదు, కాలిపోయి ఉంటాయి ఒక సైడు, ఏం కాదు. మళ్ళీ వేసుకున్నాం. నేను చిన్న చెంచాతో వేసుకుంటున్నాను, కాకపోతే గంటతో కూడా తిప్పేసుకోవచ్చు. నేను కొంచెమే కదని అట్లా వేసుకుంటున్నాను, మళ్ళీ వేసుకుంటున్నాను.
ఇంకొక వైపు కూడా కొంచెం సిమ్లోనే కాలాలి. కొంచెం ఎర్రగా రంగు మారుతుంది అన్నప్పుడు మంట పెంచాలి, మంట ఆయిల్ పెట్టుకోవాలి. ఇక ఈ టైం ఇట్లా కా ఈ కలర్ వచ్చినప్పుడు మంట పెట్టుకోవాలి పెద్దగా, అప్పుడు మంచిగా కాలుతాయి. ఇంకా ఎంత చక్కగా ఎంత బాగా కాలుతున్నాయి చూడండి. కొంచెం టైం పట్టింది, పర్లేదు. టైం పట్టినా మనకు పెద్ద వంటలు చేసినా కూడా ఇట్లనే ఉంటుంది. కొంచెమైనంతే ఇవి చాలా అయినంతే ఇలాగనే కాల్చుకోవాలి badusha అన్నప్పుడు. ఏదో మనం పొయ్యి మీద వేసి వేడిగానే తీసుకుందామనేటట్టు కాదు, ఈ కలర్ వచ్చినంత వరకు ఉంచుకొని తీసుకోవాలి. మంచిగా వచ్చినాయండి కలర్ కానీ కాలడం కానీ. ఇప్పుడు మనం ఇంతకుముందు పాకం పట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేయించుకు వేసుకుందాం. పాకమన్నా వేడి ఉండాలి, ఉంటివన్నా వేడి ఉండాలి, రెండు వేడి మాత్రం ఉండొద్దు. పాకము badusha రెండు వేడి ఉంటే మెత్తగా అయిపోతాయి. రెండు ఒకేసారి వేడి ఉంటే గోరువెచ్చ ఉండాలి. పాకమన్నా వేడి ఉండాలి, లేకుంటే బాదుషనన్నా వేడి ఉండాలి, ఏదన్నా ఒకటే వేడి ఉండాలి. పాకం వేడి badusha వేడి ఉంటే మెత్తగా అయిపోతాయి. ఒక్కరోజు కాగానే లోపటంతా బూజు వచ్చేస్తాయి. అట్లా ఉంటే చక్కెర పాకం అయినా కూడా పిండిదనం పచ్చిదనం ఉంటుంది కాబట్టి బూజు వస్తుంది. అన్ని విధంగా పాకంలో వేసుకొని తీసుకుందాం. ఇంకా అయినాయండి, అయిపోయినాయి, రెడీ badusha.